ధర్పల్లి ఇందల్వాయి మండలాల్లో కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు. నిజామాబాద్ ధర్పల్లి ఇందల్వాయి మండలాల్లో కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి శనివారం ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ధర్పల్లి మండలం హొన్నాజిపేటలోని జిల్లా పరిషత్ హైస్కూల్, ప్రాథమిక పాఠశాల, అంగన్వాడీ సెంటర్, ఎరువుల గోడౌన్లను కలెక్టర్ సందర్శించారు. అలాగే ఇందల్వాయి మండలంలోని ఎల్లారెడ్డిపల్లిలో గల అంగన్వాడీ కేంద్రాలను, సహకార సంఘం ఎరువుల గిడ్డంగిని తనిఖీ చేశారు. పాఠశాలల్లో బోధన, బోధనేతర సిబ్బంది హాజరును ఫేస్ రికగ్నిషన్ విధానం FRS ద్వారా చేపడుతున్నారా అని ఆరా తీశారు. కలెక్టర్ వెంట స్థానిక అధికారులు ఉన్నారు.
5-6 డేస్ వస్తుంది.
ఇప్పుడు ఎన్నో డోసులు వేస్తున్నాం?
Second dose sir. Second dose ఇంకో 10 డేస్ వస్తుంది. 10 డేస్లో సెకండ్ డోస్ కంప్లీట్ అయిపోతుంది.
తర్వాత థర్డ్ డోస్ స్టార్ట్ అవుతుంది.
అవును సార్, సరిపోతుంది.
సో వీళ్ళు ఎంతమంది ప్రెగ్నెంట్ అండ్
ఇక్కడ ఒక క్లాస్, ఇక్కడ ఒక క్లాస్, అక్కడ క్లాస్, మూడు సెంటర్లు, మూడు క్లాసులు పడుతుంది.
సో మనకి ఇంకా
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.